Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 115 గజాలు, 115 sq yards. ఇది rampally దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ లాంటి వెంచర్లో ఉన్న ఇల్లు. 115 గజాలు, only ground floor, double bedroom house. చిన్న బడ్జెట్లో ఉన్న ఇల్లు అండి. చిన్న బడ్జెట్లో ఉన్న ఇల్లు. పూర్తి వీడియో చూడండి, నేను బడ్జెట్ చివరిలో చెప్తాను క్లియర్గా దీని ప్రైస్ ఎంత ఉందనేది. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. పైకి సింపుల్గా వచ్చేస్తుంది కార్ పార్కింగ్ ఏరియా. చూడండి, ఈశాన్యములో ఎగ్జాక్ట్లీ బోర్ వచ్చింది. At the same time water sump. చూడండి, పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ వేసారండి. ఇల్లు క్లీన్ చేయలేదంతే, వర్క్ జరుగుతుంది, స్టిల్ గోయింగ్ ఆన్. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఇక్కడ చూడండి, పిల్లర్కి కూడా టైల్స్ ఇచ్చారు. ఈ టైల్స్ లుకింగ్ వైజ్ వండర్ఫుల్గా ఉన్నాయి చూడండి, సూపర్గా వచ్చింది కదా. పైన ఫాల్ సీలింగ్ చూడండి, ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. ఇది వర్షానికి తడిసినా ఏం కాదండి, అందుకని ఈ మధ్యకాలంలో కొత్తగా చేస్తున్నారు. నార్త్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, సో బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. ఫస్ట్ నేను ఫ్రంట్ ఏరియా వాష్ ఏరియా చూపించాను. సో ఇక్కడ వచ్చేటప్పటికి బ్యాక్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. నేను ఫస్ట్లోనే చూపించేస్తున్నాను. ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి, ఎక్కడ ఇష్యూ లేదు. ఈ వెంచర్లో చిన్న ఇల్లులు, పెద్ద ఇల్లులు, మీకు ఏది కావాలంటే అది. 200 గజాల ఇల్లులు కూడా ఉన్నాయండి. సో దీంట్లో చూడండి, ఇక్కడ టైల్స్, ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు లుకింగ్ వైజ్. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teak wood, original teak wood door అండి మెయిన్ డోర్. సో లోపల మార్బుల్ ఇచ్చారు, క్లీన్ చేయాలి అని చెప్పాను కదా. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్, మంచి హాల్, సఫిషియంట్ హాల్ వచ్చింది. మెయిన్ డోర్ చూడండి, సారీ టీవీ ఏరియా చూడండి, లోపల టైల్స్ ఇచ్చారు, చాలా వండర్ఫుల్గా వచ్చాయి. సో యూపీవీసీ విండో వచ్చేటప్పుడు స్లైడింగ్ విండో, చుట్టూ గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ 2 బెడ్రూమ్స్కి వెళ్ళే వే ఇచ్చారు చూడండి. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇది కామన్ వాష్రూమ్, దీంట్లో పెయింటింగ్స్ అవి ఉన్నాయి. Indian style of common washroom వస్తుంది. This is the children's bedroom. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. చెప్పాను కదా, చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది ఇల్లు. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. At the same time this is the master bedroom. So master బెడ్రూమ్లోకి enter అవుతున్నాం. ఇక్కడ కూడా 6x6 cots వచ్చేస్తాయి, చాలా ప్లేస్ ఉంటుంది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో ఇక్కడ చూడండి, బీరువా స్పేస్ ఇచ్చారు. And UPVC window, wonderful UPVC window. So ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే వస్తుంది. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్.
Wall ceiling designs, inverter wiring ఇదంతా కామన్గా వస్తుందండి. ఇప్పుడు నేను మళ్ళీ హాల్లోకి వచ్చాను. హాల్లో నుంచి ఇక్కడి నుంచి మళ్ళీ లోపలికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ పూజా రూమ్ వస్తుంది ఫస్ట్, ఆ తర్వాత కిచెన్ వస్తుంది. సో ఇది పూజా రూమ్ అండి. సో సఫిషియంట్ కిచెన్, చాలా పెద్దదైన కిచెన్. ఇద్దరు సింపుల్గా నించొని వంట చేసుకోవచ్చు. సో స్టీల్ వాష్ బేసిన్, లోపల టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. ఇది చూడండి మళ్ళీ UPVC window. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోవచ్చు. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి 65 లక్షలు. Thank you అండి, thank you very much.